మనకి పాయల్ రాజ్పూత్ డాన్స్ పర్ఫార్మెన్స్ అనేది ఉంటుంది, తెలిసిందే కదా. RX 100 తో చాలా ఫేమస్ అయ్యారు తను. తన పర్ఫార్మెన్స్ అయిపోయాక ఇంకా నేను హౌస్లోకి వెళ్ళే టైం అయిపోయింది. కానీ ఈసారి ఒక చిన్న ట్విస్ట్ ఉందని చెప్పేసి గోల్డ్ సూట్ కేసు అనేది తెప్పిస్తారు. అందులో 20 lakhs rupees ఉంటాయి. అది ప్రైజ్ మనీలో ఉంచే ఉంటుంది. లోపలికి వెళ్తారు. మీరు ఇంతవరకు వచ్చారు, కంగ్రాట్స్ అని చెప్తారు. వాళ్ళిద్దరిని అడుగుతారనమాట. 9 సెకండ్స్ టైం ఇస్తారు. ఇద్దరిని అడుగుతారు. ఇద్దరిని అడిగితే ఇద్దరు నో అని చెప్తారు. ఒక దశలో తనుజకి తీసుకోవాలనిపించినట్టుంది, నాకైతే అలాగే అనిపించిందండి. ఏంటంటే అంటే ప్రైజ్ మనీలో నుంచి 20 lakhs ఇప్పుడు వీళ్ళు తీసుకున్నారు అనుకోండి, వాళ్ళకు ప్రైజ్ మనీలో 15 lakhs ఉంటుంది. కొంచెం అట్లా అన్నట్టు కళ్యాణ్ నాకు డబ్బు అవసరమైన తన దాంట్లో కాన్ఫిడెన్స్ చాలా ఉందండి. మొహంలో అయితే కనబడలేదు డబ్బు తీసుకోవాలని, బట్ తనుజ దాంట్లో అయితే కనిపించింది. అక్కడ వాళ్ళ పేరెంట్స్ డిసిషన్ కూడా అడిగినప్పుడు వెనక నుండి శ్రీముత్య తీసుకుంటే బాగుండు అన్నట్టుగా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పెట్టారు. ఎవరికైనా అనిపిస్తుంది కదా, మేబీ తనుజకి బయట బాగా సపోర్ట్ ఉంది కదా, చెప్పలేము. ఇప్పటి వరకు సీజన్ 9 వరకు కూడా ఒక్క లేడీ కూడా ఒక్క అమ్మాయి కూడా విన్నర్ అనే అవ్వలేదు అన్న ఆలోచన కూడా ఉంటది. ఎందుకంటే అంటే బయట మన అందరికీ అదే టాక్ వచ్చింది, ఈ సీజన్ అయినా ఒక అమ్మాయి గెలవాలి, ఈ సీజన్ అయినా ఒక అమ్మాయి గెలవాలి అని చెప్పేసి. బట్ అక్కడ కళ్యాణ్ తీసుకున్న డిసిషన్ కరెక్ట్ అనిపించింది. ఎందుకు అని అంటే డబ్బు అవసరమే ఉంటుంది, బట్ అది ఒక్కొక్క టైంలో అది అదృష్టం దురదృష్టం కూడా చేస్తుంది. సో తన ప్రొఫెషన్ పరంగా వచ్చింది, డేంజర్ లో కూడా పడిపోవచ్చు ఫ్యూచర్ లో. తను వాళ్ళ డాడీ అయితే వాళ్ళ ఫాదర్ అయితే జెన్యున్ గా వస్తే చాలు, డబ్బు అవసరం లేదు, మేము ఆ కష్టాన్ని నమ్ముకున్నామని చెప్తారు. హ్యాట్స్ ఆఫ్ వాళ్ళ ఫాదర్ కి అయితే. ఇంకా తనుజ వాళ్ళ సిస్టర్ కూడా వద్దు, నువ్వు ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది నీకు ఉంది అని చెప్తారు. తనుజ కూడా అదే ఆన్సర్ చెప్తుంది, నేను నువ్వు రోజులోకి వెళ్తున్నావు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు అడిగితే నాకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉందని చెప్పేసి చెప్పిందంట. అంటే తనకి తెలుసు, తను ఏదో ఒక దశలో ఫైనల్ వరకు వస్తా అని తెలుసు, తనే విన్నర్ అవుతాను, ఒకవేళ వస్తే తనే విన్నర్ అవుతాను అని కూడా తనకి ఒక నమ్మకం అనే అంతే ఉంది, కాన్ఫిడెంట్ అనే అంతే ఉంది అన్నట్టు. సో ఇద్దరు నో చెప్తారు. ఆ 20 lakhs తీసుకొని నాగార్జున గారు బయటకు. ఇంకా మనకి బిగ్ బాస్ గారి వాయిస్ వినిపిస్తుంది. మళ్ళీ సీజన్ దాకా వెయిట్ చేయాలి బిగ్ బి వాయిస్ వినాలి అంటే. సో ఇక్కడ కృష్ణులు అంటే మీరు ఇటువంటి యోధులలో స్ఫూర్తి నింపారు అని చెప్పేసి నాగార్జున గారి లాంచింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా ఒక ఏవి అనే అంతే ప్లే చేసేస్తారన్నమాట. నిజంగా అసలు ఎంత అంటే అంత అంత బాగా అనిపించింది. నాగార్జున గారు ఇద్దరిని తీసుకొని బయటకు వచ్చేస్తారు. బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారన్నమాట, మీరు వాళ్ళని తీసుకొని బయటికి రండి అని చెప్పేసి డోర్స్ ఓపెన్ అవుతాయి, బయటకు వచ్చేస్తారు. ఇక్కడ మీరు గమనించినారంటే ఒక సెలబ్రిటీ ఒక కామనర్ ఇద్దరు ఉన్నారు. నిజంగా చెప్పాలి అంటే నేను రన్నరప్గా ముగ్గురు తనుజని కాకుండా ముగ్గురిని ఊహించుకున్నా. ఎవరన్నా అంటే ఆయిషా, శ్రీజ, ప్రియ. సో ఈ ముగ్గురులోంచి ఎవరో ఒకరు ఉంటారు అనుకున్నా, బట్ అన్ఫార్చునేట్లీ వాళ్ళు ఎలిమినేట్ అయిపోయారు. తనుజ ఉంది. ఆ ఇద్దరిలోంచి ఎవరు విన్ అయ్యారు ఎవరు రన్ అయ్యారు అని చెప్పేసి ఇంకొద్దిసేపు అండి, ఇంకొద్దిసేపు ఈ మధ్యలో ఎందుకు బ్రేక్ వచ్చింది అనేది అర్థం కాలేదు. తొందరగా చూపిస్తే బాగుండు అని అనిపించింది. చాలా మంది ఆల్రెడీ పెట్టేశారు సోషల్ మీడియాలో, బట్ అది కొన్ని నిజం ఉంటాయి, కొన్ని అబద్ధం ఉంటాయి. అంతే, మనం ఏది ఏంటి అని తెలియందే మనం ఏదైతే చెప్పకూడదు. అనౌన్స్మెంట్ అది మనం ఎక్స్పెక్ట్ చేయలేని విషయం ఉంటుంది ఒక్కొక్కసారి. సో ఒకవేళ గిట్ట అందరు అన్నట్టుగానే కామనర్ అయ్యాడు అనుకోండి, చాలా చాలా గ్రేట్. ఎందుకని అంటే ఇప్పుడు సెలబ్రిటీస్ కంటే కొంచెం సపోర్ట్ ఉంటుంది, వాళ్ళకి ఫ్యాన్ ఫాలోయింగ్ అనే అంతే ఉంటుంది. వీళ్ళ ఏంటని అంటే ఇక మిగిలిన అంటే కళ్యాణ్ అంటే చాలా కష్టపడి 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 ఎన్నో లక్షల మంది నుంచి వాళ్ళు సెలెక్ట్ అయ్యి అగ్ని పరీక్షలో సెలెక్ట్ అయ్యి ఇక్కడ అంతవరకు ఒక లెవెల్కి వచ్చాడు అని అంటే చాలా గ్రేట్. డెమాన్ పవన్ అంటే కళ్యాణ్ని ఎప్పటికీ అసలు ఎవరు మర్చిపోరు. ఎందుకని అంటే గేమ్స్ పరంగా డెమాన్ ఎవరు మర్చిపోరు. ఈవెన్ కళ్యాణ్ కూడా చాలా బాగా ఆడాడు, ఎవ్వరు సపోర్ట్ లేకుండా ఆడాడు. మీరు గమనించారంటే తనుజ ఎప్పుడు ఏడుస్తుండే ఎవరిదో ఒకరిది సపోర్ట్ తీసుకుంటుండే. లాస్ట్ 2 వీక్స్ నుండి కంపల్సరీ కళ్యాణ్ సపోర్ట్ అనే ఉంది. తనుజని చాలా సపోర్ట్ చేశాడు. సో అంటే మరి ఇప్పుడు వినైతే మరి తనుజ గెలుస్తాడో మరి ఏంటో నాకు అర్థం కాలేదు, కానీ అంతగా సపోర్ట్ చేశాడు. చూద్దాం ఇంకా మరి కొద్దిసేపే ఉందండి, ఇంకా కొద్దిసేపే. ఇంకా మనకి బిగ్ బాస్ గారి వాయిస్ వినిపిస్తుంది. మళ్ళీ సీజన్ దాకా వెయిట్ చేయాలి బిగ్ బి వాయిస్ వినాలి అంటే. సో ఇక్కడ కృష్ణులు అంటే మీరు ఇటువంటి యోధులలో స్ఫూర్తి నింపారు అని చెప్పేసి నాగార్జున గారి లాంచింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా ఒక ఏవి అనేది ప్లే చేసేస్తారన్నమాట. నిజంగా అసలు ఎంత అంటే అంత అంత బాగా అనిపించింది. ఏదో మెసేజ్. ఇంకా అందరు స్టేజ్ మీదకి వచ్చేస్తారండి. చెప్పనా ఎవరు విన్ అయిపోయారో? అందరూ కోరుకున్నట్టుగానే కళ్యాణ్ పడాల విన్ అయిపోయారు. సో ఏంటి అని అంటే అమౌంట్ అనేది తక్కువ కావచ్చు, బట్ తను కష్టపడడానికి ప్రతిఫలం అనే అంతే అయితే లభించింది. రన్నరప్గా తను ఉంది. సో దీంతో మనకి bigg boss season 9 అనేది అయిపోయింది. అందరూ కోరుకున్నారు, ఎంతమంది కోరుకున్నారో నిజంగా చెప్పాలి అని అంటే మనకి సీజన్ 7లో ఎవరైతే విన్ అవ్వాలని కోరుకున్నారో ఇప్పుడు కూడా అదే విధంగా కోరుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ఎక్స్ హౌస్ మేట్స్ కూడా అంతే కోరుకున్నారు. ఒక మాట ఒక భరణి గారు తప్ప అందరూ కోరుకున్నట్టున్నారు నాకు తెలిసి కళ్యాణ్ విన్ అవ్వాలని. కంగ్రాట్స్ కళ్యాణ్ పడాల. సో దీంతో మా reviews కూడా అయిపోయాయి. మళ్ళీ bigg boss season 10కి మేము మీట్ అవుతాము. Okay bye. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా హ్యాపీ కావచ్చు, ఎప్పుడు అయిపోతుందో ఎప్పుడు అయిపోతుందో అని చూస్తూ ఉన్నారు సీజన్ అయితే. ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఇలాగే చూస్తూ ఉండండి, మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా అంతేకాదు చాలా మంచి మంచి వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Okay friends bye.